నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. గత ఆరు భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో నూతనంగా ప్రవేశపెట్టిన తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ విద్యా దృక్పథాలు, ఈ టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఏడో భాగంలో ఉన్నాం. ఈ ఏడో భాగంలో జైన కాలంలో విద్య, మధ్యయుగ విద్యా విధానం, ఈ యొక్క అంశాల గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం విద్యా దృక్పథాలే కాకుండా కంటెంట్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి పాయింట్ మిస్ కాకుండా ప్రతీదీ ఇలా మైండ్ మ్యాపింగ్ రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. అంతేకాకుండా మెథడాలజీ గత పాఠ్యాంశాలలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురింపబడిన టెక్స్ట్ బుక్కు సంబంధించి బిట్ బ్యాంకు తయారు చేసాం. అదేవిధంగా మైండ్ మ్యాపింగ్ కూడా రూపొందించాం. దాంతోపాటు అక్టోబర్ అదేవిధంగా డిసెంబర్ ఈ రెండు నెలల్లో బీఈడీలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెథడాలజీ సోషల్ స్టడీస్కి సంబంధించి రెండు బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ బుక్స్ కూడా బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. నేర్చుకుందాం జైన కాలంలో విద్య. ఇక్కడ జైన గురువులను ఏమంటారు అంటే తీర్థాంకరులు అంటారు. వీరు ఇరవై నాలుగు మంది. ఈ తీర్థాంకరులలో వృషభనాథుడు, ఈ వృషభనాథుడు అనే ఆయన జైనమత స్థాపకుడు. జైనమత స్థాపకుడు ఎవరు అంటే వృషభనాథుడు. ఇక్కడ జైన మతానికి సంబంధించి జైన అనే పదం జిన అనే శబ్దం నుండి వచ్చింది. జైన అనే పదం జిన అనే శబ్దం నుండి వచ్చింది. జినులు ఏ ఒక్క ప్రదేశంలో కూడా మూడు రాత్రుల కంటే ఎక్కువ ఉండకూడదు. ఏ ప్రదేశంలో అయినా మూడు రాత్రుల కంటే ఎక్కువ ఉండకూడదు ఈ జినులు. జినత్వం సిద్ధించాలి అంటే త్రిరత్నాలు, పంచవ్రతాలు ఆచరించాలి అని వర్ధమాన మహావీరుడు పేర్కొన్నాడు. జినులు అంటే జయించినవాడు అని అర్థం. ఈ జినత్వాన్ని సిద్ధించాలి అంటే త్రిరత్నాలను, పంచవ్రతాలను ఆచరించాలి అని చెప్పి వర్ధమాన మహావీరుడు పేర్కొన్నాడు. ఇక్కడ త్రిరత్నాలు ముఖ్యంగా మూడు ఉన్నాయి. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం. ఇందులో సమ్యక్ దర్శనం అంటే సరైన దృష్టి అని. సరైన దృష్టి అనగా నిజ విశ్వాసం కలిగి ఉండడం. సమ్యక్ దర్శనం అంటే నిజ విశ్వాసం కలిగి ఉండడం. సప్త తత్వాలలో నిజమైన నమ్మకమే సమ్యక్ దర్శనం అనేది. సప్తతత్వాలు, ఈ సప్తతత్వాలలో నిజమైన నమ్మకమే సమ్యక్ దర్శనం. తర్వాత సమ్యక్ జ్ఞానం అంటే సరైన జ్ఞానం అని, తత్వాలు పదార్థాల గూర్చి సరైన భావననే సమ్యక్ జ్ఞానం అని పేర్కొంటారు. తర్వాత సమ్యక్ చరితం, సరైన శీలం, త్రిరత్నాల ద్వారా మోక్షాన్ని సాధించాలి అని ఈ యొక్క జైన మతం పేర్కొంటుంది. ఈ సమ్యక్ చరిత్ర లేదా సమ్యక్ చరితం, దీనినే సరైన శీలం అని అంటున్నాం. తరువాత పంచవ్రతాలు ఆచరించాలి. ఈ పంచవ్రతాలు ముఖ్యంగా ఐదు ఉన్నాయి. అవేంటి అంటే అహింస అంటే హింస చేయరాదు, సత్యం సత్యాన్ని పలకాలి, అస్థేయం అంటే దొంగతనం చేయరాదు, అస్థేయం అంటే దొంగతనం చేయరాదు, బ్రహ్మచర్యం ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి, అపరిగ్రహం ప్రాపంచిక వస్తువులపై వ్యామోహం ఉండరాదు అని ఈ యొక్క పదం తెలియజేస్తుంది. ఇలా పంచవ్రతాలు ఐదు, త్రిరత్నాలు మూడు, వీటిని జయించడం ద్వారా జినత్వం అనేది సిద్ధిస్తుంది అని వర్ధమాన మహావీరుడు పేర్కొన్నాడు. వర్ధమాన మహావీరుడు పేర్కొన్నాడు. తర్వాత తీర్థంకరులు. జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషులను తీర్థంకరులు అంటారు. తీర్థంకరులు ఎవరు అంటే జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషులు. వీరు ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఇందులో పార్శ్వనాథుడు ఇరవై మూడవ తీర్థంకరుడు, వర్ధమాన మహావీరుడు ఇరవై నాలుగవ తీర్థంకరుడు. ఈ వర్ధమాన మహావీరుడు జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చాడు. జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చింది ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు. ఈయన తీర్థంకరులలో ఆఖరివాడు. అంటే మొత్తం తీర్థంకరులు ఎంతమంది? ఇరవై నాలుగు మంది. ఇరవై నాలుగో నెంబర్ ఎవరిది అంటే వర్ధమాన మహావీరుడు. ఇతడు బుద్ధుని యొక్క సమకాలికుడు, బుద్ధుని కంటే పెద్దవాడు. ఇక్కడ వర్ధమానుడు గురించి చూసినట్లయితే ఈయన తండ్రి సిద్ధార్థుడు. వర్ధమాన మహావీరుని తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశల. అదేవిధంగా జన్మస్థలం ఎక్కడ అని చూస్తే వైశాలి. ఈ వైశాలి ప్రాంతంలో వర్ధమాన మహావీరుడు జన్మించడం జరిగింది. ఈయన భార్య యశోద. ఫ్రెండ్స్ గమనించండి, యశోధర అయితే బుద్ధుని భార్య, యశోద అయితే వర్ధమాన మహావీరుని భార్య. కుమార్తె ప్రియదర్శిని. వర్ధమాన మహావీరుని యొక్క కుమార్తె ప్రియదర్శిని. ఈయన ముప్పై ఏట సంసారాన్ని త్యజించాడు. త్యజించిన తరువాత మక్కలి గోశాలుడు అనే ఒక గురువు దగ్గర మక్కలి గోశాలుడు అనే ఒక గురువు దగ్గర ఆరు సంవత్సరాలు శిశిరకం చేశాడు.
అంటే వర్ధమాన మహావీరుడు యొక్క గురువు ఎవరు అంటే మక్కలి గోశాలుడు. ఈయన దగ్గర ఆరు సంవత్సరాలు శిష్యరకం చేశాడు. తర్వాత జ్ఞానోదయం ఎక్కడ పొందింది అంటే రిజుపాలిక అనే నదీ తీరంలో. ఇది ప్రస్తుతం బీహార్ ప్రాంతంలో పావాపురి అని మనం పేర్కొంటున్నాం. ఆ ప్రాంతంలో ఉన్న నదిది రిజుపాలిక. ఈ పావాపురి ప్రాంతంలో ఉంది ప్రస్తుతం. ఇక్కడ ఈ రిజుపాలిక నదీ తీరంలో జృంభిక అనే గ్రామం వద్ద కఠోర తపస్సు చేయడం వల్ల నలభై మూడవ సంవత్సరంలో తపస్సిద్ధి పొందాడు వర్ధమాన మహావీరుడు. తన తత్వాన్ని ఏ ప్రాంతంలో ప్రచారం చేశాడు? ఇలా జ్ఞానం పొందిన తర్వాత మహావీరుడు ఎక్కడ ప్రచారం చేశాడు అని చూస్తే అంగ, కోసల, మిథిల, మగధ ఈ ప్రాంతాలలో తత్వాన్ని ప్రచారం చేశాడు. జైన మతానికి సంబంధించి పాఠ్య ప్రణాళిక చూసినట్లయితే తీర్థంకరుల యొక్క బోధలు, జీవిత గాథలు, దర్శనాలు ఇవన్నీ కూడా పాఠ్య ప్రణాళికలో భాగంగా ఉండేవి. జైన మతానికి సంబంధించి తీర్థంకరుల యొక్క బోధలు, జీవిత గాథలు, దర్శనాలు ఇవన్నీ పాఠ్య ప్రణాళికలో భాగంగా ఉండేవి. బోధనా పద్ధతులు చూస్తే మౌఖిక పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, చర్చా పద్ధతి, వివరణ, స్వీయాధ్యయనం, వల్లివేయడం ఈ పద్ధతులన్నీ కూడా బోధనా పద్ధతులుగా ఉండేవి. మౌఖిక పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, చర్చా పద్ధతి, వివరణ, స్వీయాధ్యయనం, వల్లివేయడం ఇవి బోధనా పద్ధతులుగా ఉండేవి. తర్వాత మధ్యయుగంలో విద్యా విధానం. ఇక్కడ ఇస్లామిక్ విద్య క్రీస్తు శకం పది నుంచి పద్దెనిమిది శతాబ్దాల కాలం. ఈ పది నుంచి పద్దెనిమిది శతాబ్దాల కాలంలో ఈ ఇస్లామిక్ విద్య అనేది కొనసాగింది. ఈ కాలంలో మహమ్మదీయ దండయాత్రలు ఎక్కువగా జరిగాయి. ఈ మహమ్మదీయులు అనేక దేవాలయాలు కొలగొట్టారు. ఈ కాలం భారత చరిత్రలో ఒక చీకటి యుగంగా కొనసాగింది. ఏ కాలం అంటే పది నుంచి పద్దెనిమిది శతాబ్దాలు, క్రీస్తు శకం పదో శతాబ్దం నుండి పద్దెనిమిది శతాబ్దాల మధ్యకాలం భారతదేశ చరిత్రలోనే చీకటి యుగంగా కొనసాగింది. ఇక్కడ బక్తియార్ ఖిల్జీ ఈయన నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు. బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు. వేల మంది విద్యార్థులను, ఉపాధ్యాయులను చంపించాడు. పెద్ద గ్రంథాలయాన్ని కూడా తగలబెట్టాడు. ఈ గ్రంథాలయం గూర్చి చరిత్రకారులు ఏమని పేర్కొన్నారు అంటే ఇది కొన్ని నెలల పాటు తగలబడింది అని చరిత్రకారులు రాశారు. ఈ బక్తియార్ ఖిల్జీ తగలబెట్టిన గ్రంథాలయం ఏదైతే ఉందో అది కొన్ని నెలల పాటు తగలబడిందని చరిత్రకారులు రాయడం జరిగింది. ఈ కాలంలో మహమ్మదీయ విద్య ప్రవేశపెట్టబడింది. మహమ్మదీయ రాజులే ఈ విద్యను ప్రోత్సహించడం జరిగింది.
తర్వాత మక్తాబ్లు ప్రాథమిక పాఠశాల. ఈ మక్తాబ్ అనేది ప్రాథమిక పాఠశాల. ఇక్కడ చదవడం, రాయడం, ఖురాన్ ప్రార్థనలు నేర్పేవారు. మక్తాబ్లలో అంటే ఇస్లామిక్ విద్యాలయాలను ఏ పేరుతో పిలిచారు అంటే మక్తాబులు, మదరసాలు. మక్తాబులు, మదరసాలు అని పిలిచారు. ఈ మక్తాబులు అంటే ప్రాథమిక పాఠశాలలు, మదరసాలు అంటే మధ్య పాఠశాలలు లేదా ఉన్నత పాఠశాలలు. మక్తాబులని పిలువబడే ప్రాథమిక పాఠశాలల్లో చదవడం, రాయడం, ఖురాన్ ప్రార్థనలు నేర్పేవారు. ఈ మక్తాబులు మసీదులకు అనుబంధంగా ఉండేవి. ఖమ్ఖాస్ అంటే ఖురాన్ బోధనల కోసం నడిపిన ప్రత్యేక సంస్థలు. ఖురాన్ని బోధించాలి అని చెప్పేసి ప్రత్యేకంగా నడిపిన సంస్థల పేరేంటి అంటే ఖమ్ఖాస్. అదేవిధంగా మౌల్వీలు. మక్తాబులు అనేవి మౌల్వీల ఆధ్వర్యంలో నిర్వహించబడేవి. మౌల్వీలు అంటే మత గురువులు. వీరి ఆధ్వర్యంలో మక్తాబులు నిర్వహించబడేవి. ఖురాన్లోని ఆయత్తులు నేర్పేవారు. ఈ మౌల్వీలు అనేవారు ఆయత్తులు అంటే చదవడం, రాయడం, లెక్కించడం, ఇటువంటి ప్రక్రియలన్నీ కూడా ఈ మౌల్వీలు నేర్పుతూ ఉండేవారు. అదేవిధంగా మదరసాలు, ఇది మాధ్యమిక పాఠశాల. మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయి విద్య ఇక్కడ అందించబడేది మదరసాలలో. ప్రాథమిక స్థాయి విద్య అయితే మక్తాబులలో అందించేవారు. మాధ్యమిక స్థాయి విద్య, ఉన్నత స్థాయి విద్య అయితే మదరసాలలో అందించేవారు. ఉన్నత స్థాయి విద్య ఇక్కడ అందించబడేది. ఎక్కువగా తర్కం, ఇస్లాం తత్వం, సాహిత్యం, న్యాయశాస్త్రం నేర్పేవారు. మదరసా అంటే అధ్యయన కేంద్రం అని అర్థం. మదరసా అంటే అధ్యయన కేంద్రం. ఇక్కడ ఏ సబ్జెక్టులు బోధించేవారని చూస్తే అరబిక్ సాహిత్యము, చరిత్ర, వ్యాకరణము, తత్వశాస్త్రము, గణితం, ఖగోళం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, వ్యవసాయం, భవన నిర్మాణం, హస్తకళలు ఇవన్నీ బోధింపబడేవి. మదరసాలలో అరబిక్ సాహిత్యము, చరిత్ర, వ్యాకరణం, తత్వశాస్త్రం, గణితం, ఖగోళం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, వ్యవసాయం, భవన నిర్మాణం, హస్తకళలు నేర్పేవారు. ఇక్కడ బోధన చూసినట్లయితే ఈ బోధన పరీక్షల కోసం కాకుండా విషయం నేర్పడమే ప్రధాన అంశంగా ఉండేది. జైనుల కాలంలో పరీక్ష కోసం కాకుండా విషయం నేర్పడం కోసమే ప్రధాన అంశంగా ఈ బోధన అనేది ఉండేది. పై తరగతి విద్యార్థులు కింద తరగతి వారికి చెప్తూ ఉండేవారు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉండేవి. ఆ చర్యలు ఎలా ఉండేవి అంటే చెంపదెబ్బలు కొట్టడం, చెవి మెలి తిప్పడం, అరచేతి మీద కొట్టడం, ఇటువంటి శిక్షలు ఉండేవి క్రమశిక్షణ లోపిస్తే జైనుల కాలంలో. ముఖ్యంగా అరబిక్ భాషలు, పర్షియన్ భాషలు తప్పనిసరిగా నేర్పేవారు. బాలబాలికలకు వేరువేరుగా విద్య ఉండేది. పరదా పద్ధతి కూడా ఉండేది. కానీ ఆ కాలంలో స్త్రీ విద్య అనేది కొంత వెనకబడింది అని చెప్పవచ్చు. తర్వాత ఇస్లామిక్ విద్యా ప్రయోజనాలు.
బాలురకు విద్య అనివార్యం. బాలురకు విద్య అనేది తప్పనిసరి. విద్య ఉచితంగానే అందించేవారు. ప్రతి ఒక్కరికి మత విద్య అందించేవారు. పాఠశాలలు అనేవి గ్రామాలలో ఉండేవి, పట్టణాలలో కూడా ఉండేవి. గ్రామస్తులు గురువుకి వస్తు రూపంలో దక్షిణ ఇచ్చేవారు. గురుదక్షిణ వస్తు రూపంలో ఇస్తూ ఉండేవారు. సాహిత్యం, నైతిక విలువలు బోధించేవారు. పద్యాలు, శ్లోకాలు నేర్పేవారు. భారత రామాయణాలు, ఈ భారత రామాయణాలను కథల రూపంలో బోధించేవారు. భారత రామాయణాలను కథల రూపంలో బోధించేవారు. తర్వాత ఆధునిక యుగంలో విద్యా విధానం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.